నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే గుంటూరు మిర్చి యార్డుకి వెళ్ళి అక్కడ రైతులను పరామర్శించాడో దానికి సంబంధించి ఈ కూటమి ప్రభుత్వం వాళ్ళ మీద కేసులు కూడా నమోదు చేసింది. అదేవిధంగా ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిన దాని మీద ఈరోజు స్పందించాడు. చంద్రబాబు నాయుడు గారు ఏమంటాడంటే, మిర్చి రైతులకు న్యాయం చేయడానికి అనేక మార్గాలు ఉన్నాయి కదా, జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఫార్మర్స్ దగ్గరికి వెళ్ళి మాట్లాడాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అంతేకాదు, మిర్చి రైతులకు ఏమైనా సరే న్యాయం చేయాలంటే అసెంబ్లీకి వచ్చి మాట్లాడాలి, లేకపోతే ప్రధానమంత్రికి లేఖ రాయాలి. అంతేగాని ఆ ఫార్మర్స్ దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడం ఏంటి అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు చెబుతుంటే మనకు ఒక విషయం గుర్తుకు రావాలా. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణాన్ని తట్టుకోలేక మరణించిన వారి బాధిత కుటుంబాలను ఓదార్చడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళడానికి వీలు లేదు అని చెప్పేసి ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏ విధంగా అయితే ఆంక్షలు విధించిందో, అహంకారం, కాంగ్రెస్ పార్టీ అహంకారం చాలా బాగా గుర్తు వస్తున్నాయి. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారి మాటలు కూడా అలానే ఉన్నాయి. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆంక్షలు విధించిన నాటి కాంగ్రెస్ అహంకారం ఈ సందర్భంగా మనకి బాగా గుర్తుకొచ్చేది ఏమంటే, ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారి మాట్లాడిన కూడా మాటలు అవే. బాధితులకు మొదటగా కావాల్సింది ఓదార్పు. దాన్ని అడ్డుకుంటే ఎవరైనా ఎంతటి వారైనా సరే అధోగతి పాలు కాక తప్పదు. ఎందుకంటే ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఓదార్పు యాత్రకు వెళ్తామంటే కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అయితే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టించిందో, తర్వాత ఏమైందో కాంగ్రెస్ పార్టీ మనందరం కూడా చూసాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ మిర్చి రైతులని పరామర్శించడానికి వెళ్తే, వాళ్ళని ఓదార్చడానికి వెళ్తే, వాళ్ళ సమస్యలను తెలుసుకోవడానికి అక్కడికి వెళ్తే దాని మీద కూడా నారా చంద్రబాబు నాయుడు గారు వక్రబుద్ధి మాట్లాడుతూ అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఏముంది, అసెంబ్లీలో మాట్లాడాలి కదా, ప్రధానమంత్రి మోదీకి లేఖ రాయాలి కదా, అక్కడికి వెళ్ళి వాళ్ళని పరామర్శించడం ఏంటి, ఓదార్చడం ఏంటి అని చెప్పేసి మాట్లాడితే చాలా విడ్డూరంగా ఉంది. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమంత్రి హోదాలో ప్రధానమంత్రి మోదీ గారికి లేఖ రాశాడు కదా, ఏమన్నా ప్రతిఫలం వచ్చిందా? ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏమి ఇవ్వడం లేదు కాబట్టి స్టేట్ గవర్నమెంట్ నుంచి, కూటమి ప్రభుత్వం నుంచి రైతుల్ని ఏ విధంగా ఆదుకోవాలో దాని గురించి చెప్పాలి ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి పరామర్శిస్తే దాని మీద కూడా అవాకులు చవాకులు పేరడం ఏంటో మనకైతే అర్థమే కావడం లేదు. ఆనాడు కాంగ్రెస్ పార్టీకి ఏ గతి అయితే పట్టిందో ఇప్పుడు కూటమి పార్టీకి కూడా, ఈ కూటమి పార్టీలకు కూడా అదే గతి పట్టబోతుంది అనేసి అనిపిస్తుంది. చూద్దాం మరి.